ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన సాయి కుటుంబ సభ్యులందరిపైన ఆ సాయినాథుని కరుణా కటాక్షాలు సంపూర్ణంగా ఉండాలని, మీ కోరికలు అతి త్వరలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు Baba ఒక గొప్ప సందేశాన్ని మనందరికీ అందించబోతున్నారండి. Baba సందేశం పూర్తిగా వినబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీ అందరి సపోర్టు మన ఛానల్కి ఎంతో అవసరం. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక Baba ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనం అందరం వెళ్ళిపోదాము. ఈరోజు నీ మనసులోని బాధను పూర్తిగా తొలగించడానికి ఒక చక్కని వార్తను తీసుకొచ్చాను బిడ్డ. నీకు అది ఒక మందులా పనిచేస్తుంది. ఎన్నో రోజుల నుండి నీవు పడే మానసిక బాధలకు ఈ వార్త సంతోషాన్ని కలిగిస్తుంది. ఎవరినైతే నువ్వు ఎక్కువగా ఇష్టపడుతున్నావో, ఎవరినైతే నువ్వు కోరుకుంటున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వారు నీ వద్దకు చేరబోతున్నారు. వారి రాకతో నీ జీవితం పూర్తిగా ఆనందమయంగా మారబోతుంది. వారు ఎప్పుడు ఎలా వస్తున్నారో నా మాట వింటే నీకే పూర్తిగా అర్థమవుతుంది. అనుకోని వ్యక్తి రాకతో నీ జీవితం ఎంతగానో మారిపోయింది. ఆ జీవితమే నీదే అనుకున్నావు. ఆ జీవితం ఉంటే చాలు అనుకున్నావు. ఆ జీవితం దూరమైనప్పుడు నువ్వు ఎంతగా బాధపడ్డావో నాకు తెలుసు. నిద్ర తిండి లేకుండా అనుక్షణం వారి గురించి ఆలోచిస్తూ వారి కోసం నిరీక్షిస్తూ వచ్చావు. నీ ప్రతి బాధ, నీ వేదన నాకు బాగా తెలుసు. నీ జీవితంలో సంతోషంగా జరగాల్సిన విషయం అనుకోని కారణాల వల్ల అందరికీ బాధనే మిగిల్చింది. నీ బాధలు చూసి నేను పూర్తిగా చలించిపోయాను. ఆ వ్యక్తి దూరమైనందుకు నువ్వు ఎంతగా మదన పడుతున్నావో నేను కల్లారా చూస్తున్నాను. ఒక్కొక్కసారి జీవితంలో బాధ రావడం కూడా మంచిదే. నీకు కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు ఎవరు నీ పక్కనున్నారు? ఎవరును నీ బాధకు ఉపశమనం కలిగించారు? ఎవరు నీ వారు? ఎవరు పరాయి వారు? నిన్ను బాధ పెట్టిందెవరు? కష్టం వచ్చినప్పుడు నీతో కలిసి నడిచిందెవరు? నీ కన్నిటిని తుడిచిందెవరు? నీకు ఉపశమనం కలిగించే మాటలు చెప్పిందెవరు? నీ భుజం తట్టి ముందుకు నడిపించిందెవరు? ఇవన్నీ కష్టం వస్తేనే కదా అర్థమవుతాయి. బాధలు కలుగుతేనే కదా ఎవరి మనస్తత్వం ఎలా ఉండేది నువ్వు తెలుసుకోగలుగుతావు. ఒక్కొక్కసారి ఈ బాధలు మనిషికి ఎంతో మంచిని కలిగిస్తాయి. ఎవరు మనవారు, ఎవరు పరాయివారో తెలిసేలా చేస్తుంది. అందుకే బాధ వచ్చిందని కృంగిపోకూడదు, ఆనందం వచ్చిందని పొంగిపోకూడదు. ఏ దానినైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తి నీ మనసుకు కలగాలి. మనసు చెప్పిందంతా వినడం నేర్చుకుంటే మనసు చాలా బాధకి కృంగదీసేలా చేస్తుంది. అదే నువ్వు చెప్పినట్లు మనసు నడుచుకుంటే అప్పుడు నీకు తిరిగే ఉండదు. నీవే రాజు అవుతావు, నీవే మహారాణివవుతావు. నీ మనసును ఎప్పుడూ నీ ఆధీనంలో ఉంచుకుంటే నీకు మించిన వారు ఈ లోకంలో మరొకరు ఉండరు.
కానీ నేను చెప్పేది ఒక్కటే, నువ్వు ఇన్ని రోజులు బాధపడినందుకు కారణం ఏమిటో తెలుసా? కర్మఫలం. ఎవరు నీ వారు, ఎవరు పరాయి వారు అని తెలుసుకోవడానికే భగవంతుడు ఇలాంటి పరీక్షలు పెడుతుంటారు. ఇప్పుడు నీకున్న కర్మఫలం తొలగిపోయింది. అందుకే నీవు కోరుకున్న వ్యక్తి నీ గురించి మంచి చెడులు ఆలోచించి తను ఏం తప్పు చేశాడో తెలుసుకొని నిన్ను ఎందుకు అవమానించాడో బాధపడుతూ నీ ముందుకు అతి త్వరలో రాబోతున్నారు. ఈసారి వారు వచ్చినప్పుడు నువ్వు నిర్లక్ష్యం చేయవద్దు. వారి తప్పులను పదే పదే గుర్తు చేయవద్దు. క్షమించే గుణాన్ని అలవర్చుకో. కోపం తగ్గించుకో. ఒక్కొక్కసారి నీ నోరు ఎలా మాట్లాడుతుందో నీకే తెలీదు. ఆవేశంలో నువ్వు మాటలు తూలుతుంటావు. ఆ మాటే బంధం తెగేదాకా తీసుకొచ్చుకున్నావు. అలా చెయ్యకు. ఇక ముందైనా జాగ్రత్త పడు. నీవు నన్ను అడగవచ్చు, Baba ఎప్పుడు నా అనుకునేవారు నా దగ్గరికి వస్తారు అని. చెప్పాను కదా, కర్మ కొద్ది కొద్దిగా తొలగిపోతూ వచ్చింది. ఇప్పుడు నీకు మార్గం సుగమమయ్యింది. నీ జీవితంలో తప్పకుండా నీవు కోరుకున్న వ్యక్తి వచ్చి తీరుతారు. కాకపోతే కొద్దిగా ఓపిక, సహనం, నిరీక్షణ ఇంకొద్ది కాలం అవసరమవుతుంది. ఇంతకాలం ఓపిక పట్టావు కదా, మరి కొంతకాలం ఓపిక పట్టు. నీ మనసుకు ఉపశమనం కలిగించడానికే నీకు ఈ సందేశాన్ని అందిస్తున్నాను. ప్రతిరోజు నువ్వు ఎంతగానో దుఃఖిస్తున్నావు, పదే పదే బాధపడుతున్నావు. బాధపడ్డం వల్ల ప్రయోజనం ఏముంది చెప్పు? ఒక్కొక్కసారి నీ బాధ వల్ల నీవే అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటావు. నీవు అలా అనారోగ్యం పాలవుతే నీ కుటుంబానికే కదా నష్టం. నీ గురించి నమ్ముకున్న వారు ఇంకెంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించు. నేను ఎప్పుడూ నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నీవు ఎన్నో ఆలోచనలతో ఉంటావు. ఒక్కొక్కసారి ఆవేశమైన నిర్ణయాలు కూడా తీసుకుంటున్నావు. అది చాలా తప్పు. అలాంటి ఆవేశమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల జీవితం నీకే నష్టం కలిగిస్తుంది. భగవంతుడిచ్చిన జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏ ఒక్కరి కోసమో ఆ జీవితాన్ని నాశనం చేసుకోరాదు. కాలం ఎన్నో పరీక్షలను పెడుతూ వస్తుంది. అలా కాలం పరీక్ష పెట్టినప్పుడు ముందుండి పోరాడాలే కానీ వెనకంజ వెయ్యకూడదు. జీవితం చాలా చిన్నది. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆనందాలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో గొప్ప గొప్ప విజయాలు సాధించాలి, చూడాలి నువ్వు. అంత మంచి జీవితం ముందు పెట్టుకొని ఇప్పుడే ఈ జీవితం నాకు వద్దు, నేను భరించలేకున్నాను Baba అని అంటే ఎలా చెప్పు? జీవితం నీకు ప్రసాదించింది భగవంతుడు. ఆ జీవితాన్ని భగవంతుడికే అర్పించాలి. అంతేగాని క్షణికావేశంలో అనవసరమైన నిర్ణయాలను తీసుకోవద్దు.
ప్రేమ కోసం అనవసరమైన త్యాగాలను చేయవద్దు. నేను చెప్తున్నాను కదా, నీ కర్మఫలాలు తగ్గిపోతూ వస్తున్నాయి. నీవు కోరుకున్నవన్నీ తప్పకుండా ఒక్కొక్కటిగా నెరవేరుతుంది. నీకు అతి తొందరలో శుభవార్తలు అందబోతున్నాయి. నువ్వే ఈరోజు కష్టం వచ్చిందని కృంగిపోతే, బాధ కలిగిందని దుఃఖిస్తే రేపటి రోజున ఆనందాలు ఎలా పొందుతావు చెప్పు. నీవే చెప్తావు కదా, Baba నేను ఎంత తప్పుగా ఆలోచించాను, నా మనసు తీవ్రంగా దుఃఖించినప్పుడు నేను కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ వచ్చాను. నీవే నన్ను ఆపుతూ వచ్చావు. ఒకవేళ నీ మాట కాదని నేను ఆ కఠిన నిర్ణయాలు తీసుకుని ఉంటే ఈరోజు నేను ఈ సంతోషకరమైన జీవితం గడిపేదాన్ని కాదు కదా Baba. అందుకే నీవు నా Baba వి, అందుకే నీవు చెప్పినట్లే నేను వింటాను అని నీవే నా ముందుకు వచ్చి చెప్పుకునే రోజులు అతి త్వరలో రాబోతున్నాయి. ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో బిడ్డ, నీవు ప్రాణంగా ప్రేమించావు అని వారు కూడా నిన్ను ప్రాణంగా ప్రేమించాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో ఎవరి స్వార్థం వారిది, ఎవరి అవసరం వారిది. అలాంటి వారు నీ జీవితంలో నుంచి తొలగిపోయినందుకు నువ్వు సంతోషపడు. ఇంకొక కొత్త జీవితాన్ని ప్రారంభించు. ఒకవేళ ఆ వ్యక్తులు నిన్ను నిజంగా ప్రేమించినట్లయితే వారే నీ దరికి చేరుతారు. ఈ ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఈ విషయంతో నేను ధైర్యంగా ఉండాలి. కానీ నీవు కోరుకున్నవన్నీ సక్రమంగా జరుగుతాయని నీకు వాగ్దానం చేస్తున్నాను. నీవు నా ప్రియమైన బిడ్డవి. నేను ఎప్పుడూ నీ చుట్టూ ఒక ఆరాలా తిరుగుతూ ఉంటాను. నీ మంచి చెడులు చూస్తూనే ఉంటాను. నా బిడ్డకు ఏది మంచి, నా బిడ్డకు ఏది ఇస్తే చెడు అని నాకు బాగా తెలుసు. నీవు ఏ దానికి కన్నిటిని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దుఃఖించవలసిన అవసరం అంతకంటే లేదు. నీవు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా జీవించాలి. ఇదే నా కోరిక. రాబోయే రోజుల్లో ఆనందంగా జంటగా కలిసి నా గుడిని నీవు దర్శించుకుంటావు. నీకు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి Baba గారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి Sai sandeshamతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.